Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన video sixth to eighth May వరకు గల సమగ్ర కరెంట్ అఫైర్స్ క్వశ్చన్స్ గురించి చూద్దాం. ఇది అందరికీ అన్ని రకాల గ్రూప్స్ ఎగ్జామ్స్ రాయబోయే అభ్యర్థులందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ క్వశ్చన్, భారత ఎన్నికల సంఘం వృద్ధులు మరియు వికలాంగులకు ఇంటి నుండి ఓటు వేసే సౌకర్యాన్ని ఎన్ని సంవత్సరాల కంటే ఎక్కువ వయసున్న ఓటర్లకు కల్పించింది? ఆన్సర్ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ పైన ఉన్నటువంటి ఓటర్లకు ఇంటి నుంచే ఓటును వేసే సౌకర్యాన్ని ఎన్నికల కమిషన్ కల్పించింది. నెక్స్ట్ వన్, అమూల్ పాల కంపెనీ టీ ట్వంటీ ప్రపంచ కప్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ క్రికెట్ జట్టుకు స్పాన్సర్గా మారింది? ఆన్సర్ దక్షిణాఫ్రికా మరియు యుఎస్ఏకి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎంపీసీఐ యూపీఐ లాగే చెల్లింపు వ్యవస్థను అభివృద్ధి చేయడానికి మొదటిసారిగా ఎవరు అంతర్జాతీయ స్థాయిలో ఎవరితో ఒప్పందం చేసుకున్నారు? ఆన్సర్ నమీబియా. నెక్స్ట్ క్వశ్చన్, ఎనిమిది ట్రిలియన్స్ కంటే ఎక్కువ మార్కెట్ క్యాప్తో భారతదేశంలోనే టాప్ ఐదు కంపెనీలలో చేరిన ఘనతను ఎవరు సాధించారు? Answer ICICI bank. Friends, ఇక్కడ ఐసిఐసిఐ స్థాపించిన సంవత్సరం నైన్టీన్ నైంటీ ఫోర్. ప్రధాన కార్యాలయం ముంబైలో కలదు. ప్రస్తుత చైర్మన్ గిరీష్ చంద్ర చతుర్వేది గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో వరల్డ్ ఫ్రీడమ్ ఇండెక్స్ రిపోర్ట్లో ఇండియా ఏ స్థానంలో ఉంది? Answer one fifty ninth rank. Next question, అంతర్జాతీయ అగ్నిమాపక దినోత్సవాన్ని ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ మే నాలుగవ తేదీన జరుపుకున్నారు. Next question, U N D P twenty twenty four విడుదల చేసిన రెండు వేల ఇరవై రెండు లింగ అసమానత సూచీలో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? Answer one nought eight rank. Next question, one nation one election పై ఏర్పాటైన కమిటీకి చైర్మన్గా ఎవరు వ్యవహరిస్తున్నారు? ఆన్సర్ రామ్నాథ్ కోవింద్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్పై అంతర్ ఐక్యరాజ్య సమితి మొదటి అంతర్జాతీయ సమావేశం ఏ దేశ అధ్యక్షతన జరిగింది? Answer India. Next question, ఇటీవల వార్తల్లో నిలిచినటువంటి భద్రా టైగర్ రిజర్వ్ ఏ రాష్ట్రంలో కలదు? ఆన్సర్ కర్ణాటక రాష్ట్రంలో కలదు. ఫ్రెండ్స్, ఇక్కడ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతదేశపు ఇరవై ఐదవ ప్రాజెక్ట్ టైగర్ సైట్గా ఈ భద్రా టైగర్ రిజర్వ్ ప్రకటించబడింది.
ఈ రిజర్వ్లో ఏనుగులు, పులులు ఉన్నాయి. భద్రా టైగర్ రిజర్వ్లో భద్రా నది ప్రవహిస్తుంది. కర్ణాటకలోని ఇతర టైగర్ రిజర్వులు ఏవనగా Bandipur tiger reserve, Nagarhole tiger reserve, Dandeli Anshi మరియు బిలిగిరి రంగా అనే ఇతర టైగర్ రిజర్వులు కూడా కర్ణాటక రాష్ట్రంలో ఉన్నవి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యునిసెఫ్ ఇండియా తన బ్రాండ్ అంబాసిడర్గా ఎవరిని నియమించింది? ఆన్సర్ కరీనా కపూర్. ఫ్రెండ్స్, ఇక్కడ యునిసెఫ్ అనగా యునైటెడ్ నేషన్ చిల్డ్రన్ ఫండ్. ఇది స్థాపించబడినటువంటి సంవత్సరం నైన్టీన్ ఫార్టీ సిక్స్. దీని యొక్క ప్రధాన కార్యాలయం అనగా యునిసెఫ్ యొక్క ప్రధాన కార్యాలయం న్యూయార్క్లో కలదు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏడవ Bharat Indonesia joint defence cooperation committee సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ న్యూఢిల్లీలో జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలోని మొట్టమొదటి ఏఐ దౌత్యవేత్త విక్టోరియా షీని ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ ఉక్రెయిన్ దేశము. నెక్స్ట్ వన్, ఇటీవల ఎనిమిది రైల్వే స్టేషన్ల పేర్లను కేంద్ర ప్రభుత్వం ఎక్కడ మార్చింది? ఆన్సర్ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఇటీవలే ఎనిమిది రైల్వే స్టేషన్ల పేర్లను మార్చడం జరిగింది. అవి ఏవనగా కాసింపూర్ హల్ట్ జై సిటీగాను, జైస్ గురు గోరఖ్నాథ్ ధామాగాను, బానే స్వామి పరమహంసగాను, మిశ్రాలి మా కాళికా ధామాగాను, నిహాల్ గర్ మహారాజా బిజెలి పసియాగాను, అక్బర్గంజ్ రైల్వే స్టేషన్ పేరుని మా అహోర్వా భావన ధామాగాను, అదేవిధంగా వారిస్గంజ్ రైల్వే స్టేషన్ని అమర్ షహీద్ భలే సుల్తాన్గాను, ఫర్సట్గంజ్ రైల్వే స్టేషన్ని తాపేశ్వర్నాథ్ ధామాగాను ఇటీవల పేర్లు మార్చడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో విడుదల చేసిన WHO నివేదిక ప్రకారం హెపటైటిస్ బి మరియు సి పరంగా భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? ఆన్సర్ రెండవ ర్యాంక్. తర్వాత క్వశ్చన్, భారతదేశంలో ఎక్కడ twenty twenty four apricot blossom festival ప్రారంభమైంది? ఆన్సర్ లడఖ్లో ప్రారంభమైంది. తర్వాత క్వశ్చన్, తమిళనాడు తీరంలో క్రొత్తగా కనుగొన్న జీవి పేరేమి? ఆన్సర్ బటాలిప్స్ చంద్రయాని. ఈ జీవి మెరైన్ టార్టిగ్రేడ్ జాతికి చెందినటువంటి జీవి. ఇటీవల ఇది తమిళనాడు తీరంలో కనుగొనబడింది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల హార్వర్డ్ విశ్వవిద్యాలయం యొక్క బిజినెస్ మేనేజ్మెంట్ కోర్స్ని ప్రవేశపెట్టిన భారతదేశంలోని మొదటి విశ్వవిద్యాలయం ఏది? ఆన్సర్ చండీగఢ్ విశ్వవిద్యాలయం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రభుత్వ పదవీ విరమణ చేసిన వారి కోసం పెన్షన్ డిపార్ట్మెంట్ ఇటీవల ఏ ఇంటిగ్రల్ పోర్టల్ని ప్రారంభించింది? ఆన్సర్ భవిష్య పోర్టల్. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగు కేన్స్లో మనాద్ పామ్ డి ఓర్ అవార్డుతో ఎవరిని సత్కరిస్తున్నట్లు ఇటీవల ప్రకటించారు? Answer Meryl Streep. Next question, two thousand twenty four Thomas మరియు ఉబర్ కప్ పురుషుల మరియు మహిళల విభాగాల్లో ఏ దేశం నిలిచింది? ఆన్సర్ చైనా దేశం. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశం మొట్టమొదటిసారిగా ఉచిత యోగా తరగతులను ప్రారంభించింది? ఆన్సర్ పాకిస్తాన్. పాకిస్తాన్ దేశము ఇస్లామాబాద్లో ప్రారంభించింది. నెక్స్ట్ వన్, ఇటీవల విమాన వాహక నౌక ఫుజియాన్ సముద్ర ప్రయోగాలను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ చైనా దేశం. ఫ్రెండ్స్, ఇక్కడ ఫ్యూజియాన్ అనగా ఒక విమాన వాహక నౌక. ఫుజియాన్ చైనా యొక్క మూడవ విమాన వాహక నౌక. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల Oxford book store twenty twenty four book cover అవార్డుతో ఎవరిని సత్కరించారు? ఆన్సర్ భావి మెహతా గారిని. ఫ్రెండ్స్, నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మహిళల T twenty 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 four ప్రపంచ కప్ ఎక్కడ జరగనున్నది? ఆన్సర్ బంగ్లాదేశ్. బంగ్లాదేశ్ దేశంలోని అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ మహిళల T twenty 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 four ప్రపంచ కప్ జరగనున్నది. ఇందులో పది జట్లు పాల్గొంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, కోవిడ్ నైన్టీన్ కొత్త వేరియంట్ ఫ్లిర్ట్ ఇటీవల ఎక్కడ వచ్చింది? ఆన్సర్ యుఎస్ఏలో వచ్చింది. Thanks for watching friends. ఇందులో ఉన్న అప్డేట్స్ అన్నీ కూడా recent and most important updates friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన అమ్ము స్టడీ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. Thank you.